నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ కలెక్టరేట్ వద్ద గ్రూప్-2 అభ్యర్థుల ఆందోళన. ఏపీపీఎస్సీ గ్రూప్-2 నోటిఫికేషన్లో గల రోస్టర్ పొరపాట్లను సరిచేసి మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని డిమాండ్. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించండి. జగ్గంపేటలోని పలు విద్యా సంస్థల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని మరియు మహిళలను కించపరుస్తూ వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. కాకినాడ ఏఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్కు వినతి పత్రం అందజేసిన జిల్లా శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీపీఎస్సీ గ్రూప్-2 నోటిఫికేషన్లో గల రోస్టర్ పొరపాట్లను సరిచేసి మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద గ్రూప్-2 అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రూప్-2 అభ్యర్థులు శ్రీనివాస్, ఇందిరలు మాట్లాడుతూ రోస్టర్ పొరపాటులతో అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నోటిఫికేషన్లో రోస్టర్ పొరపాట్లు సరిచేయకపోతే భవిష్యత్తులో న్యాయపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉందని, తద్వారా నియామక ప్రక్రియ మరింత ఆలస్యమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీపీఎస్సీ మరియు సంబంధిత అధికారులు రోస్టర్ పొరపాట్లను సరిచేయడం ద్వారా రిజర్వేషన్ విధానం సక్రమంగా అమలవుతుందన్నారు. ఈ పొరపాట్లను సరిచేసే వరకు మెయిన్స్ పరీక్షను వాయిదా వేయాలని, తద్వారా భవిష్యత్తులో న్యాయపరమైన సమస్యలు తలెత్తకుండా ఉండేలా చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు ఈ నియామక ప్రక్రియ పారదర్శకంగా సాగేలా చేసి తద్వారా అభ్యర్థులకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రూప్-2 అభ్యర్థులు పాల్గొన్నారు.
హాస్టల్ మిస్టేక్ సరి చేసి ఎగ్జామ్ పెట్టాలి. హాస్టల్ మిస్టేక్ సరి చేసి ఎగ్జామ్ పెట్టాలి.
మాది తూర్పుగోదావరి జిల్లా జాయింట్ తూర్పుగోదావరి జిల్లా గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అండి. మేమంతా గ్రూప్ 2 మెయిన్స్ రాయడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఈ మధ్యలో గతంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చినప్పుడు రోస్టర్ మిస్టేక్తో నోటిఫికేషన్ ఇచ్చారు. మా మెయిన్ ఎజెండా ఏంటంటే గ్రూప్ 2 ఎగ్జామ్స్లో ఉన్న మిస్టేక్స్ని సరిచేసి, రోస్టర్ పాయింట్స్ సరిచేసి ఎగ్జామ్ పెట్టాలని మా ముఖ్య వినతి సమర్పించుకుంటున్నాం. మా ఏలిన వారైనటువంటి ప్రభుత్వమైన టీడీపీ కూటమి ప్రభుత్వం కంపల్సరీ దీనిపై దృష్టి సారించి ఇక రేపు లేదు ఎల్లుండి ఎగ్జామ్ పెట్టడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు సిద్ధమయ్యారు. కావున ఎగ్జామ్ రాసినా కానీ రోస్టర్ మిస్టేక్ కేసు వల్ల గతంలో సుప్రీంకోర్టు తీర్పుల్లోనూ 77 జీవో వల్ల మొత్తం పోస్టులు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ భయంతో మేమంతా రోడ్లెక్కి గత 15 రోజుల నుంచి మనశ్శాంతిగా చదవడానికి కూడా లేకుండా ఈ రోస్టర్ క్లియర్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు కలెక్టరేట్ దగ్గరికి వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా విద్యార్థుల యొక్క మనవి ఆలకించి రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టాలని మనం చేస్తున్నాం. మేము కోరుకునేది ఒకటే, ఎగ్జామ్ ఎలా రాస్తామనే దానికన్నా ఈ రోస్టర్ మిస్టేక్స్ వల్ల ఈ పోస్టులు పోయి ఒకవేళ సెలెక్ట్ అయిన పోస్టులు పోతాయనే ఉద్దేశంతో మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టండి, మాకు ఇబ్బంది ఏమీ లేదు. 15 రోజుల్లో పెట్టినా మేము సిద్ధంగానే ఉన్నాం. రోస్టర్ మాత్రం క్లియర్ చేసిన తర్వాతే ఎగ్జామ్ పెట్టాలని మనం చేస్తున్నాం. మేమందరం కాకినాడలో 15 రోజుల నుంచి మనశ్శాంతిగా చదవడానికి లేకుండా ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలే చేస్తున్నాం. మా ఒక జిల్లానే కాదు, ప్రతి జిల్లాలో ప్రతి గ్రూప్ 2 ఆస్పిరెంట్ ఈ విధంగానే బాధపడుతున్నాడు. ఇది ఎగ్జామ్ జరిగిన తర్వాతనే రద్దు అయిపోతుందనే భయంతో అందరం కూడా ఉన్నాం. మీరు ఇంకా చేయాలనుకుంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ఎగ్జిట్ పోల్ కండక్ట్ చేయండి. ఎగ్జిట్ పోల్లో కండక్ట్ చేసి 60% కంటే ఎక్కువ మంది ఎగ్జామ్ పెట్టండి అని అంటే ఎగ్జామ్ కంటిన్యూ చేయండి. లేదా 60% కంటే ఎక్కువ మంది రోస్టర్ క్లియర్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టమంటే ఎగ్జామ్ పెట్టాలని మనవి చేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.
నమస్కారం అండి. మేము కాకినాడ జిల్లా నుంచి మాట్లాడుతున్నామండి. గ్రూప్ 2 విద్యార్థులమి. మా విన్నపంని మీరు ఒకసారి విజ్ఞప్తిగా మేము కోరుకుంటున్నాము. మేమేమి ధర్నాలు చేయట్లేదండి. మేము రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టమని అడుగుతున్నాం. ఇంకేమీ అడగట్లేదు సార్. మేము ఒక రోస్టర్ మాత్రమే క్లియర్ చేసి మీరు ఇచ్చిన డేట్కి పెట్టినా పర్వాలేదు, మాకైతే నో ప్రాబ్లం సార్. మీరు 10 రోజులకు పెడతారా, 4 రోజులకు పెడతారా అన్నది విషయం అయితే కాదు. మాకు రోస్టర్ క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టండి. ఆల్రెడీ హైకోర్టులో తప్పులు ఉన్నాయనేసి ఒప్పుకున్నప్పుడు కూడా మీరు రోస్టర్ క్లియర్ చేయకుండా గో అని అయిపోతే ఎలా అవుతుంది సార్? తర్వాత మేము ఎగ్జామ్ రాసేసిన తర్వాత అది ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఫ్యూచర్ ఏమవుతుంది అని, లేకపోతే నోటిఫికేషన్ రద్దు అయిపోతుందా, ఎంత మెంటల్ టెన్షన్ లో మేము ఉన్నామంటే ఇప్పుడు మాకు చాలా క్రిటికల్ అయిన సమయం అన్నమాట. ఈ సమయంలో మేము రోడ్లు ఎక్కి ఇలా ఇలా స్పెండ్ చేస్తున్నాం. మాకు అవసరమా అండి ఇది? అసలు మాకు అవసరం కాదండి. మాకు టైం ఇచ్చారు, మీరు మాకు టైం ఇచ్చారు. మేము అడిగాము ఒకసారి, మాకు కొంచెం టైం ఇవ్వండి అని అన్నాము. మీరు మాకు టైం ఇచ్చారు. మేము ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం సార్. మేము మీరు ఎప్పుడు పెట్టండి, ఆ రోజే పెడతారా తర్వాత రోజే పెడతారా అన్నది నో ప్రాబ్లం సార్. మాకు రోస్టర్ క్లియర్ చేయండి sir. First of all roster clear చేయండి. కోర్టు ఇచ్చింది కదండి, రీకాల్ చేసి పెట్టమని చెప్పారు కదా, మీరు రీకాల్ చేసి పెట్టండి సార్. సార్, విద్యాశాఖ మంత్రి గారు ఏమైపోయారు? మా స్పందించండి సార్. అసలు రాష్ట్రం అంతా ప్రజలంతా విద్యార్థులంతా ఎంత గోల పెడుతున్నారు. 3 రోజులు 4 రోజుల నుంచి రోడ్ల మీద ఎక్కి మేము చదువుకోకుండా మేము చాలా మానసికమైన ప్రెజర్తో ఉన్నాం తెలుసండి. మా మానసికమైన ప్రెజర్ అసలు మామూలుగా లేదు. 2 సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నాం. అప్పులు చేసి చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంటి దగ్గర అమ్మా నాన్నను బాధ పెట్టి ఈ సంవత్సరం అయిపోవచ్చింది అయిపోవచ్చింది అనిపిస్తే ముందుకు సాగిపోతున్నాం మేము. మేము ఇంకా సమయం స్పెండ్ చేయమని అడుగుతున్నామంటే మా ఆర్థిక పరిస్థితులు కానీ మా ఇంట్లో పరిస్థితులు కానీ అవన్నీ పక్కన పెట్టి రోస్టర్ క్లియర్ చేయమని అడుగుతున్నామంటే దాని అర్థం ఏంటంటే ఫ్యూచర్ లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ముందుకు సాగిపోవాలని అడుగుతున్నాం. క్యాస్ట్ వైజ్ అంటారు, అదంటారు, పిటిషన్స్ వెళ్తా ఉంటాయి, నోటిఫికేషన్ ప్లాన్ చేస్తారు, క్యాన్సిల్ చేస్తారు. 2 ఇయర్స్ స్పెండ్ చేసాం సార్. మేమైతే 2 ఇయర్స్ స్పెండ్ చేసాము, మిగిలిన వాళ్ళు అయితే 5 సంవత్సరాల నుంచి స్పెండ్ చేశారు. మా టైం ఏమైపోవాలి, మా ఫ్యూచర్ ఏమైపోవాలి? మేము ఎవరు రెస్పాన్సిబిలిటీ సార్ దీనికి? ఎవరు రెస్పాన్సిబిలిటీ? మేము మీరు ఏది ఇస్తే అది తీసుకుంటాం సార్. మీరు ఎగ్జామ్ పెడతారా? ఓకే, వెల్ అండ్ గుడ్, పెట్టండి, మేము రాస్తాం. మేము కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం మీకు. చాలా ఉన్నాయి. ఇది ప్రజాస్వామ్య దేశం, భారతదేశం అంటే ప్రజాస్వామ్య దేశం. మేము ఏం చేయాలో మాకు తెలుసు. వచ్చే 23, 24, 22, 3 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, మేము చూసుకోగలం. ఇదే కాదండి, మీరు ఏది ఇచ్చినా మేము గుర్తుపెట్టుకోగలం. మీరు మొన్న మేము ఏం చేసామో మీకు తెలుసు, తర్వాత కూడా మేము ఏం చేస్తాం అన్నది కూడా మీకు తెలుసు.